భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి మళ్లీ పెరిగింది. ప్రస్తుతం 51.40 అడుగులకు నీటి మట్టం చేరింది. భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మరోవైపు అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారు. పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు బంద్ అయ్యాయి. చర్ల, వెంకటాపురం, వాజేడు వెళ్లే రహదారులపైకి వరద నీరు చేరింది. గోదావరి ఉధృతి 53 అడుగులకు చేరితే మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేయబోతున్నారు అధికారులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
ఎస్ కృప, భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. ప్రస్తుతం 51.40 అడుగులకు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో 52 అడుగులకు వచ్చిన తర్వాత గోదావరి క్రమంగా తగ్గుముఖం పట్టింది. తిరిగి మళ్ళీ గోదావరి పెరుగుతుండటంతో పాటు వాజేడు, చర్ల, ములుగు ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో మొత్తం గోదావరి వరద ఉధృతి మొత్తం రోడ్లపైకి చేరడంతో జాతీయ రహదారి అయినటువంటి భద్రాచలం టు ఛత్తీస్గఢ్, ములుగు ప్రాంతాలకు సంబంధించిన ప్రధాన రహదారికి సంబంధించిన రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాజేడు, వెంకటాపురం, చర్లతో పాటు దుమ్ముగూడెంకి సంబంధించిన వాగులు కూడా పొంగి పొర్లుతున్న నేపథ్యంలో ఆ ప్రాంతాలకు వెళుతున్నటువంటి ఆ పూర్తిగా రహదారులు నిలిచిపోవడంతో ఒకసారిగా రెండో ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం కొనసాగుతుంది. 53 అడుగులకు చేరుకుంటే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎగువన కురిసిన వర్షాల ఎఫెక్ట్ తో వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. అటు పేరూరు దగ్గర నుంచి చూసుకున్నట్లయితే గోదావరి వరద పెరుగుతుండటంతో ఒకసారిగా భద్రాచలం వద్ద కూడా వరద ఉధృతి పెరుగుతుంది. గతంలోనే 55 అడుగుల పైన గోదావరి వరద వస్తుంది అని అంచనా వేసిన అధికారులు 52 అడుగుల దగ్గరనే మొత్తం కూడా తగ్గిపోయిన పరిస్థితి.
Okay
తిరిగి మళ్ళీ గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో పునరావాస కేంద్రాలు కావచ్చు, అందుకు సంబంధించి లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షితంగా ఉంచేందుకు కూడా అధికారులు అటు సమాయత్తమవుతున్న పరిస్థితి ఉంది. వారందరికీ లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వాగులు వంకల దగ్గరికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదన్నట్టు అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులకు సంబంధించి కూడా పలు సూచనలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
okay
కృప.
okay Saidulu.